ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజలకు, రైతులకు ఒక న్యాయం చేయాలని, బీఆర్ఎస్ పార్టీ చేసిన విధి విధానాలను తప్పు పడుతూ వాళ్ళు చేసిన తప్పులు మళ్ళీ మా పార్టీ చేయదని ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం. అసలు విషయానికి వస్తే మరి కేటీఆర్ గారు మరి నిన్న ప్రెస్లో కాంగ్రెస్ పార్టీ 3 నెలలు కూడా సజావుగా సరిగా పాలన అందించలేదని వారు చెప్పడం జరిగింది. శోచనీయం. ఎందుకంటే ఎవరు ఆ మాదిరిగా కోరుకోరు. నాయకులు ఎవరైనా ప్రజలు నిర్దిష్టమైన మెజారిటీ ఇచ్చి పరిపాలన చేయమని చెప్పినప్పుడు ఎవరైనా కూడా మంచి జరగాలని, పార్టీ ముందుకు పోవాలని కోరుకుంటారు. కానీ వారు 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఇంకా అధికారంలో లేము, ఇంకా మేము ప్రజలను వంచన చేయలేదు ఇంకా సరిగ్గా అనే విధంగా ఈరోజు వారు కాంగ్రెస్ పార్టీని అనడం సమంజసం కాదు. మీరు చేసిన దందాలు ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. రోజు ఒక ఎపిసోడ్ రూపంలో ఈరోజు మనం టీవీలో చూస్తున్న వాళ్ళు చేసిన పనులన్నీ కూడా అవన్నీ చూసి సిగ్గుపడాలి. కానీ ఇంకా కాంగ్రెస్ పార్టీపై మాట్లాడడం సిగ్గని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి దయచేసి మీరు కాంగ్రెస్ పార్టీని విమర్శించొద్దని కేసీఆర్ ఏదైనా ముందే చెప్పారు. ఏ గవర్నమెంట్కైనా ఒక 6 నెలల సమయం కావాలని మొదటిసారి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు కేసీఆర్ గారు చెప్పారు. అరే ఇప్పుడే పుట్టింది కదా, కుళ్ళ ఇప్పుడే కట్టినాం కదా, మరి కొంచెం అడుగులన్నీ వేసినట్టు కావాలన్నా వద్దా? అడుగు లేకముందే మీరు రాస్తే ఎట్లా? మరి బోర్ల బొక్కలు పడలేదని ఇప్పుడే చెప్తే ఎట్లా? బోర్ల బొక్కలు పడతారు, లేస్తారు, నడుస్తారు అని వారే చెప్పడం జరిగింది. మరి వారి పార్టీ విధి విధానాలకు ఒకటి, ఎదుటి పార్టీ విధి విధానాలు ఒక మాదిరిగా ఉండేవి కదా. ఇది కూడా కొత్త పార్టీ, మరి వీళ్ళు కూడా ఇప్పుడిప్పుడే నడక నడుస్తున్నారు. ఖచ్చితంగా బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందిస్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. మీరు ఎటువంటి అనుమానం పెట్టుకోవద్దు, మీరు దింపుడు గల్ల ఆశ కూడా పెట్టుకోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి అవాకు చవాకులు మీరు పేరాలన చేయొద్దని, ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తూ జనతా పార్టీ నాయకులు కూడా చెప్పడం జరిగింది. ప్రజలు నిర్దిష్టమైనటువంటి వారికి బలాన్ని ఇచ్చారు. మరి వారు వారికి టైం ఇవ్వాలి. 6 నెలల గడువైనా వారికి ఇవ్వాల్సి ఉంటుంది. 6 నెలల గడువు తర్వాత వారు చేయనప్పుడు మనం మాట్లాడాలి తప్పితే వారు చేసే వరకు మనం వేచి చూడాలని భారతీయ జనతా పార్టీ కూడా ఈరోజు కేంద్రమైన ఆ పార్టీ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మరి ఎందుకు వీరు ఇట్లా మాట్లాడుతున్నారు? మతి భ్రమించి మాట్లాడుతున్నారా? మరి ఎందుకు మాట్లాడుతున్నారు అనేది అర్థం కావడం లేదు. క్యాడర్లో కూడా అందరికీ ఈ పార్టీ ఉండదు, ఈ పార్టీలో మన మనుషులు ఉన్నారు, ఆ పార్టీలో మనకు పనిచేసే వాళ్ళు ఉన్నారని ఒక తప్పుడు ఆలోచన విధానాన్ని క్యాడర్లో నింపుతున్నారు. అది చాలా తప్పు. ఎందుకంటే ఒకటే చూసుకోవాలి, మీ క్యాడర్లో లబ్ధి పొందింది మీరనుకున్న మండలానికి ఇద్దరు, కాన్స్టిట్యున్సీకి నలుగురు తప్పితే గ్రామాలలో కూడా ఎవరు కూడా క్యాడర్ ఎక్కడా ఏ విధమైనటువంటి లాభం జరగలేదు. అందరికీ మీకు సంబంధించిన మీరు చెప్పిన వాళ్ళు మాత్రమే ఆర్థికంగా కూడా లబ్ధి పొంది క్యాడర్ని ఎక్కడా పట్టించుకోలేదు. క్యాడర్ని అలా బజారు పాలు చేసిండ్రు. వాళ్ళ మనోవేదన చెప్పరాకుంటుంది. ఎందుకంటే మాకందరూ ఫోన్ చేసి చెప్తుండ్రు, ఇంత అన్యాయం చేసింది పార్టీ, మేము 10 సంవత్సరాలు కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీలో పనిచేసి కనీసం ఈ పని చేసుకోలేకపోయినాం, ఆర్థికంగా మేము ఏమి పని లబ్ధి పొందలేదు, ఏ పని చేసుకోలేకపోయినాం, పార్టీని నమ్ముకున్నాం, పార్టీని నమ్ముకొని మా సొంత పనులను కూడా వదులుకొని మేము పనిచేసాం పార్టీకి, కానీ మా నాయకుడు ఎన్నడూ కూడా మమ్మల్ని పట్టించుకోలేదని ఈరోజు క్యాడర్ అంతా బాధపడుతుంది. మేము మళ్ళీ మంచిగా చూసుకుంటామంటే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే మళ్ళీ మీరు ఏది చేసినా కొంతమంది లబ్ధికే చేస్తారు తప్పితే క్యాడర్ను మీరు ఎప్పుడు చూసుకోరు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్పారు, కాంగ్రెస్ పార్టీ క్యాడర్ ముఖ్యం, కార్యకర్తలు ముఖ్యం, ఎవరైతే మొదటి నుంచి పనిచేస్తున్నారో వాళ్ళకే పదవులు వస్తాయి, వాళ్ళనే పదవులు అప్పచెప్తాం వాళ్ళకే అని క్లియర్గా కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. మరి ఇటువంటి తరుణంలో కేటీఆర్ గారు ఇలా మాట్లాడడం చాలా తప్పు. అదేవిధంగా నిధులు, నియామకాలు, నీళ్లు అని పెట్టారు. మీ స్లోగన్ ఏమైంది? నీళ్లు కాళేశ్వరం కుంగిపోయింది, మేడిగడ్డ కుంగిపోయింది, నీళ్లు గాలికి వదిలిపెట్టేసిండ్రు, గాలికి పోయినాయి నీళ్లు. నిధులు మొత్తం మీరే మేసేసిండ్రు, మీరే మీ కుటుంబ సభ్యులు మీ వాళ్ళే లాభపడ్డారు, నిధులన్నీ మీ పాలే అయినాయి, మీరే ఆర్థికమైన మన పరిపుష్టి చెంది ఇలా కోట్లకు పడగెత్తిండ్రు, కోట్ల రూపాయలు సంపాదించిండ్రు. నియామకాలు కూడా ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గంలో చూసినట్టయితే మీ సామాజిక వర్గంలో వాళ్ళకే, మీ వాళ్ళకే ఏవైతే నియమించుకున్నారు ఉద్యోగాలలో. నిధులు, నీళ్లు, నియామకాలు అనేటి మీకు లబ్ధి చేకూర్చినాయి తప్పితే ప్రజలకు ఎక్కడ కూడా లబ్ధి చేకూర్చలేదు.
గమనించండి దయచేసి. ఎందుకంటే వాళ్ళ స్వలాభం గురించి, వాళ్ళ స్వార్థం గురించి పనిచేశారే తప్పితే ప్రజల గురించి ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ పనిచేయలేదు. ఈరోజు ఏ విషయంలో చూసినా కూడా మీరు వారు వారి సొంత ప్రయోజనాలు తప్పితే వేరే దానికి కూడా ఎప్పుడు వాళ్ళు పని చేయలేదు. ఇవాళ మేడిగడ్డ కుంగడం వల్లనే ఈరోజు నీళ్లు రాలేదు. లేకుంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నీళ్లు వదిలేది. మరి దానిలో నీళ్ళ తక్కువ టీఎంసీల నీళ్ళు ఉన్నాయి. మరి మళ్ళీ ఎగువ మానేరు కావాలంటే హాఫ్ టీఎంసీల నీళ్లు అవసరం లేని చెప్పారు. మరి దాని గురించి మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా నీళ్లు వచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దయచేసి మరొకసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీపై మీరు అవాకులు చెవాకులు పేలొద్దని నేను కోరుకుంటూ, అదేవిధంగా ఈ ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను ఒక ఫంక్షన్ పోతే అక్కడ రైతులు ఆ ఫంక్షన్లో మాట్లాడుకుంటున్నారు, ఖజానా ఖాళీ చేసిండు ఆయన ఏం చేస్తాడు పాపం రేవంత్ రెడ్డి, ఖజానాలో రూపాయి లేకుండా చేసిపోయినరు, లాస్ట్కున్న డబ్బులు కూడా వాళ్ళ ప్రయోజనాల గురించి వాళ్ళ స్వార్థం గురించి డబ్బులను కూడా కాంట్రాక్టులకు నిధులు ఇచ్చేసి ఖాళీ ఖజానాను అప్పచెప్పి ఈరోజు రేవంత్ రెడ్డికి అప్పచెప్పి వాళ్ళు పోయినారు. మరి కొత్త సంసారం రేవంత్ రెడ్డిది, పాపం సర్దుకోవాలి కదా, సర్దుకోవాలని టైం పడుతుంది. ఒక ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ప్రజలకు న్యాయం చేస్తారనే ఒక ఆలోచన ఖచ్చితంగా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఎక్కడ పోయినా కూడా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా ఏవైతే 6 గ్యారంటీలు ఉన్నాయో 6 గ్యారంటీలను ఖచ్చితంగా వాళ్ళు పూర్తి చేస్తారు. 6 కుటుంబంలోనే ఇచ్చుకున్నారు, మీ దగ్గరి బంధువులకు ఇచ్చుకున్నారు. మీ యొక్క గ్రామంలో మీ బంధువు ఉన్నారంటే ఆ గ్రామంలో ఆ సర్పంచ్ననే చేసిండ్రు, పార్టీ ప్రెసిడెంట్నే చేసిండ్రు, ఏదో విధంగా అతనికి రాజకీయ లబ్ధి చేకూర్చిండ్రు. ఇవన్నీ కూడా ప్రజలు చూసి వేసారిపోయినరు. ఈరోజు చూస్తే ఒక కాంగ్రెస్, ఒక టీఆర్ఎస్, ఒక బీఆర్ఎస్ నాయకుడు, యువ నాయకుడు, కేటీఆర్ వెంబడ తిరిగే నాయకుడు ఈరోజు ఒక 5 కోట్ల రూపాయల కుంభకోణం ఈరోజు చేసిండు. ఎంతవరకు సమంజసం? ఎంతమంది దీని వెనుక ఉన్నారు? కేటీఆర్ గారు ఎంబడే తిరుగుతున్న ఒక నాయకుడు మీ ఎంబడ తిరుగుతూ ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు మీ వెంబడ ఫాలో అయిపోతూ రోజు మీ కార్యక్రమాలనే ఫాలో అవుతున్న వ్యక్తి ఈరోజు ఒక 5 కోట్ల కుంభకోణం చేసి పోలీసుల చేతిలో ఉన్నాడు. మరి దాని వెనుక ఎవరెవరు ఉన్నారు? చాలామంది అంటున్నారు కేటీఆర్ గారు పిఎల్ కూడా దాని వెనుక ఉన్నారని అంటున్నారు.
వారితో స్నేహితం వల్లనే అది జరిగింది. లేకుంటే ఆషామాషి ఒక 5 కోట్ల రూపాయలు ఒక వ్యక్తి ఒక సామాన్య నాయకునికి ఇవ్వడం అంత ఈజీ కాదు. ఇది ఖచ్చితంగా దీని వెనుక కేటీఆర్ గారి టీం ఉందని అంటున్నారు. దానిపై పూర్తి విచారణ జరగాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి ఇంకా భూదందాలు ఉన్నాయి, ఇటువంటి బినామీ దందాలు ఉన్నాయి, ఇటువంటి మోసపు దందాలు ఎన్నో రోజు రోజు వెలికి వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు బీఆర్ఎస్ పార్టీలోని కార్యకర్తలే చెప్తున్నారు, మా పార్టీలో వీళ్ళు వీళ్ళు దోసుకున్నారు, వీళ్ళు వీళ్ళు ఇట్లా చేసిందని గవర్నమెంట్కు వాళ్ళు అందజేస్తున్నారు సమాచారాన్ని.